హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to our channel. Good morning. <laughs> Good morning అని ఎందుకన్నా అంటే morning to evening routine vlog అండి ఇది. సో అందుకని చెప్పి మార్నింగ్ అయిపోయింది, మొత్తం పనులు అయిపోయినాయి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైము. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసేసి దోశ పిండి ఉంటే కొంచెమే ఉంటే దానిలో అది కూడా కొంచెం పులిసినట్టు ఉంటే దానిలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా తరిగి కొద్దిగా పసుపు, జీలకర్ర, ఇంకొంచెం ఉప్పు వేసి ఇలా పుల్లట్లాగా వేసాను. టేస్ట్ అయితే బాగుంది, not bad, బాగుంది. ఇదే ఈరోజు బ్రేక్ఫాస్ట్. మరీ ఎక్కువ కూడా తినకూడదండి ఇలాంటివి, ఒకటి రెండు అంతే. సో సైడ్ డిష్లో ఆవకాయ పెట్టుకొని తినేసాను, అయిపోతుంది. ఆ ఉల్లిపాయలే బాగుంటాయండి దీనిలో, కొంచెం ఉడుకుతుంది, కొంచెం ఉడకకుండా బాగుంటాయి కదా, కచ్చపచ్చ అంటారు కదా అలా అనమాట. సో బాగుంది. అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజుకి ఇదే. ఎప్పుడు దోశనా అనుకోవద్దండి, ఎక్కువ ఇంట్లో దోశనే ప్రిఫర్ చేస్తారు, లేకపోతే ఇడ్లీ, ఈ రెండే ఉంటాయి. చపాతీ మెయిన్గా ఎప్పుడైనా చికెన్ తెస్తే చపాతీ చేస్తాను. ఆలు కర్రీతో చపాతీ చేయటం చాలా తక్కువ, చికెన్ నాన్ వెజ్లో చపాతీ చేయటమే ఇంట్లో చాలా ఎక్కువ అనమాట. సో డైలీ అయితే ఇడ్లీ ఆర్ దోశనే ఉంటుంది. రంజాన్ ఫెస్టివల్ టైంలో అయితే 2-3 డేస్కి ఒకసారి కంపల్సరీ సేమియానే ఉంటుంది. ఎందుకంటే సేమియా ఆల్రెడీ అప్పుడు ఎక్కువ చేస్తాడు డాడీ, ఎందుకని చెప్పి సేమియా ప్రిఫర్ చేస్తాను. సో ఇదైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి వచ్చేసేసి టమాటా పప్పు చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను. లైట్గా ఉండాలి ఈరోజు, హెవీ ఫుడ్ ఏం వద్దు అని చెప్పి. సో అదే టమాటా పప్పుకి కావాల్సినవన్నీ మొత్తం చేసేసాను. నెక్స్ట్ మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే ఇది వచ్చేసేసి ఊయల, మినీ ఊయల అనమాట. నా పాప కోసం మా తమ్ముడు తీసుకొచ్చాడు. ఇలాంటి ఊయల చూడడం నేనైతే ఫస్ట్ టైం అండి. తను తీసుకొచ్చాడు, బాగుంది, తను కూడా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పటిదాకా తనకి ఊయలంటే ఊయల ఎక్స్పీరియన్స్ లేదు. ఫస్ట్ టైం కూర్చోపెట్టినప్పుడు అయితే కొంచెం భయపడింది, బట్ ఇప్పుడు ఓకే, పర్లేదు. ఫస్ట్ టైం ఏడ్చింది, ఇప్పుడైతే కొంచెం ఒక 5 to 10 minutes అలా ఉంటుందన్నమాట. ఇంకొంచెం అలవాటు చేస్తే దానిలోనే పిల్లలు పండుకుంటారని చెప్పాడు. సో అందుకని చెప్పి కొంచెం కొంచెం అలవాటు చేస్తున్నాను. బాగుంది. కొంచెం ప్లేస్లో ఉన్నప్పుడు జస్ట్ హుక్కి అది హ్యాంగ్ చేసేస్తే చాలన్నమాట, బాగుంటుంది.
సో అదనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసేసి టమాటా పప్పు అనమాట. టమాటా పప్పు ఫస్ట్ కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేస్తానండి. ఎంత కుక్కర్లో వేసినా కొంచెం నానితే తొందరగా ఉడుకుతుందనమాట. సో దానిలో కావాల్సినవన్నీ వేసేసాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, దాని తర్వాత పసుపు మొత్తం వేసాను. టమాటా పప్పులో చింతపండు అనేది వేసేటప్పుడు కొంతమంది అలానే చింతపండు కడిగి వేసేస్తారు. నేను కూడా వేస్తాను అప్పుడప్పుడు. కాకపోతే అలా వేయటం కంటే చింతపండుని నానబెట్టి చూడండి, నేను కొంచెం చింతపండు నానబెట్టి దాన్ని గుజ్జు తీసేస్తాను. ఎందుకంటే చింతపండు అలానే వేస్తే తినేటప్పుడు ఆ చింతపండువి పిక్కలు కానీ పైన స్కిన్ కానీ తోలు కానీ వస్తూ ఉంటుంది కదా, అలా ఇష్టపడరు మా ఇంట్లో వాళ్ళు. సో అందుకని చెప్పి నేనైతే ఎప్పుడు ఆ చింతపండుని నానబెట్టేసేసి దానిలో ఆ వాటర్ తీసేసి పులుపుకి అది వేసేస్తాను. అండ్ ఇంకో చిన్న టిప్ ఏంటంటే, కందిపప్పు తొందరగా ఉడకాలంటే ఏ పప్పు అయినా మీరు వండాలనుకున్నప్పుడు టమాటా పప్పు కానివ్వండి, లేదు పప్పుచారులోకి పప్పు ఉడుకుతున్నప్పుడు కానివ్వండి, లేదా ఏ పప్పు అయినా సరే, దోసకాయ పప్పు, తోటకూర పప్పు, ఏ పప్పు అయినా సరే ఉడుకుతున్నప్పుడు ఒక చిన్న స్పూన్తో ఆయిల్ వేసుకోండి. మనం యూజ్ చేసే డైలీ యూజ్ చేసే రిఫైండ్ ఆయిల్ ఏదైనా ఒకటి వేసుకోండి. అప్పుడు మనకి పప్పు అనేది తొందరగా ఉడుకుతుందన్నమాట. సో నేను కూడా అలానే వేసేసాను. ఒక 4-5 విజిల్స్ అయితే పెట్టేశాను. పప్పు అయితే ఉడికిపోయింది. బాగా స్మాష్ చేసేసేసి పప్పు అయితే తాలింపు వేస్తున్నాను. మీరు నోట్ చేయాల్సింది ఏంటంటే, నేనైతే తాలింపులో ఎక్కువ ఏం వేయనండి పోపు దినుసులు, జస్ట్ జీలకర్ర ఒక్కటే వేస్తాను. చాలా వీడియోస్లో చెప్పున్నాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి అదొక్కటే ఇష్టం అండి, ఇంకేం ఇష్టం ఉండదు అందుకని చెప్పి. ఇది వచ్చేసేసి డాడ్ కూలర్ తెచ్చారనమాట ఆ రోజు నైట్. యాక్చువల్లీ ఇది ఎవరికి తెలియదు అనమాట మా ఇంట్లో. సడన్గా ఆటో ఆయన వచ్చి బెల్ కొడితే చూసాము, మీకేనమ్మా డెలివరీ అని చెప్పారు. అదేంటంటే డాడీ అప్పుడు చెప్పారు బుక్ చేశానని చెప్పి. యాక్చువల్గా మాకైతే ఈ విషయం తెలీదు, సో సర్ప్రైజ్ అనమాట. అదే ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంట్లో అయితే ఏసీ ఉంది, బట్ చిన్న పిల్లని ఏసీలో పడుకోబెట్టడం అంత ఇష్టం ఉండదండి నాకు. ఎందుకంటే వాళ్ళకి డైరెక్ట్ ఏసీ అంత మంచిది కాదు అనేది నా ఫీలింగ్ అనమాట. సో డైలీ ఏసీ వేస్తున్నారు, నేనేమో పాపను వేరే రూమ్లో పడుకోబెడుతున్నాను. అది చూడలేక ఇంకా కూలర్ అనేది తెచ్చి పెట్టేశాను ఇంట్లో. ప్రజెంట్ కొంచెం లోలో పెట్టి కూలర్లోనే పడుకోబెట్టు, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. మెయిన్లీ పాప కోసమే తీసుకొచ్చారు డాడీ.
ఉండేవండి ఇంతకుముందు ఉండేవి. ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. ఇంకోటి వచ్చేసేసి కొంచెం రిపేర్ వచ్చింది. ఆ రిపేర్కి పెట్టే ఖర్చుతో కొత్తది వచ్చేస్తుంది కదా అని ఆలోచనతో అనమాట డాడీ ఇలా తెచ్చి పెట్టేశారు. బాగుంది కంపెనీ కూడా, సింఫనీ కంపెనీ చాలా బాగుంది. మోడల్ వెరైటీగా ఉంది. ఇప్పటిదాకైతే మేము ఎప్పుడూ చూడలేదు. సో నైస్. పాపకైతే ఇప్పుడు హ్యాపీగా పడుకోబెడుతున్నాను. అంతా మరీ డైరెక్ట్ ఎయిర్లో కాకుండా కొంచెం దూరంగా పడుకోబెడుతున్నాను. హ్యాపీ. సో నచ్చిందా ఈ వీడియో? అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇంకొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. అండ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మానొద్దు. ఈ రెండే మా ఇంటికి వచ్చిన అతిథులు. Okay, bye.